గుంటూరు ఎస్పీ ఆఫీస్ సోమవారం స్పందన కార్యక్రమంలో బాధితుడు అద్దేపల్లి అయ్యప్ప న్యాయం కోసం జిల్లా ఎస్పీకి అర్జీలు పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అయ్యప్ప మీడియాతో మాట్లాడుతూ 15 సంవత్సరాలుగా క్యాటరింగ్ వర్క్ చేస్తున్నాను. ఆ సమయంలో వైజాగ్ కి చెందిన ఎస్జీ ఈవెంట్ ఆర్గనైజర్ బుడ్డేన గోవింద్ వ్యక్తి పరిచయం కావడం జరిగింది. వైజాగ్ లో ఒక వివాహ వేడుకకు భోజనం కాంట్రాక్ట్ ఇప్పించడం జరిగింది. సుమారు 8,000 మందికి భోజనం చేయాలని చెప్పడం జరిగింది. కానీ ఆ రోజు 15,000 మంది భోజనం చేశామని, కానీ భోజనం కాంట్రాక్ట్ డబ్బులు మాకు ఇవ్వటం లేదు. ఎన్నిసార్లు అడిగినా ఏం సమాధానం చెప్పలేదు. ఫోన్ కూడా ఎత్తటం లేదు. అందువలన జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయుటకు వచ్చామని జిల్లా ఎస్పీ న్యాయం చేయాలని వారు కోరారు.
ఏంటో చెప్పండి.
అయ్యప్ప క్యాటరింగ్ మన అనకాపల్లిలో ప్రోగ్రాం మాట్లాడితే వాళ్ళు తెనాలి వచ్చి మాట్లాడుకున్నారు. డబ్బులు 7,000 మంది అయితే
15,000 మంది.
15,000 మంది అయ్యారు. డబ్బులు ఇవ్వమంటే ఇవ్వట్లేదు. ఇక్కడికి వచ్చి గొడవ తెనాలి చెంచుపేట వచ్చి ఆర్ట్ దగ్గరికి వచ్చి మేము ఏం చేస్తామని గొడవ చేశారు. అందుకని కంప్లైంట్ చేయడానికి వచ్చాం.
నమస్కారం అండి, నా పేరు అయ్యప్ప, తెనాలి మాది క్యాటరింగ్. మేము క్యాటరింగ్ చేసుకుంటూ ఉంటాం. గత 15 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లోనే ఉన్నాము. మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి కంటిన్యూగా ఉంది. మేము వైజాగ్లో ఒక ప్రోగ్రాం చేసాక అక్కడ భోజనం నచ్చి అక్కడ ఎస్జీ ఈవెంట్స్ అని చెప్పేసి గోవింద్ అనే వ్యక్తి మన ఫుడ్ తిని బాగుంది అని చెప్పేసి నీకు ఇక నుంచి మనం కంటిన్యూగా చేసుకుందాము, ఏదైనా ఫంక్షన్ పెద్ద ఫంక్షన్ ఏమైనా వస్తే కనుక నీకు చెబుతాను, నువ్వు చేసుకుందు అని చెప్పేసి నాకు మాట ఇచ్చి, తర్వాత అక్కడ అనకాపల్లిలో ఒక ప్రోగ్రాం ఉందని చెప్పేసి మన దగ్గరికి మన ఆఫీస్ నందు తెనాలి మా ఆఫీస్ నందుకు వచ్చి మాట్లాడుకొని 8,000 మందికి 300 రూపాయల కాడికి ఇస్తారు 300 రూపాయల కాడికి 24 లక్షలు మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత అక్కడ అనకాపల్లి ఫంక్షన్ చేసాము. ఫంక్షన్ చేసిన తర్వాత 8,000 మందిది దాదాపు 15,000 మంది దాకా అయ్యారు. 15,000 మంది అయినా సరే మనం ఫుడ్ చేసి పెట్టాము, ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది పెట్టకుండా. అది కాకుండా ముందు 4 రోజులు కూడా వాళ్ళ ఇంటికాడ చిన్న చిన్న ఫంక్షన్లు కూడా చేసాము. చేసిన తర్వాత దాని తాలూకా మనకు 12 లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ జనాభా పెరిగిన దానికి ఈ బ్యాలెన్స్ అమౌంట్ దాదాపు మనకి 33 లక్షల దాకా రావాలి. 33 లక్షల దాకా రావాలి అయితే కనుక చేస్తాను చేస్తాను అని చెప్పేసి ఇదిగో అయిపోయినాక ఇస్తాను, ఇదిగో ఈ నెలలో ఇస్తాను, ఈ నెలలో ఇస్తాను అని చెప్పేసి దాదాపు నన్ను 10 నెలల నుంచి ఇబ్బంది పెడుతున్నాడు. అక్టోబర్ 10వ తారీఖు దాకా ఫోన్ లిఫ్ట్ చేశాడు. అక్టోబర్ 10 నుంచి ఇంకా ఫోన్లు కూడా ఎత్తడం మానేశాడు. ఎత్తడం మానేసేసేసి మొన్న ఆఫీస్ కాడికి వచ్చేసి నీ చేతనైంది చేసుకోపో, నేను ఇవ్వను అది ఇది అని చెప్పేసి నేను అది చేస్తాను ఇది చేస్తానని బెదిరిస్తున్నాడు. అది సార్, దాన్ని కొంచెం మీరే దయ ఉంచి మాకు ఆ అమౌంట్ రావాల్సిందిగా
అది ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాను. ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాను.
ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తున్నాను సార్. ఎస్పీ సార్ గారు మీరు మాకు దయచేసి మాకు న్యాయం చేసి పెట్టవలసిందిగా కోరుతున్నాము.